మా తమ్ముడు ఒకరు మాట్లాడారు, నేను నేచురల్ ఫార్మింగ్కి వెళ్ళానని. ఈరోజు కొన్ని దేశాలున్నాయి, కడాన మీరు గుర్తుపెట్టుకోవాలి, వాళ్ళు వాడే ఇనుమ, వాళ్ళు వాడే అల్యూమినియం హీట్ రాకూడదని గ్రీన్ ఎనర్జీతో తయారు చేసిన కరెంటే వాడాలని నిబంధన పెట్టారు. అంటే వాళ్ళు వాడే వస్తువులకే గ్రీన్ ఎనర్జీ ఉండాలి, పొల్యూషన్ ఉండకూడదు అని ఆలోచిస్తే తినే తిండి ఎరువులేస్తే తింటారా అని నేను అడుగుతున్నా మిమ్మల్ని. క్రిమి సంహారక మందులు కొడితే తింటారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈ రోజు ఏం చేస్తున్నారు? నాలెడ్జ్ పెరిగింది, సర్టిఫికేషన్ వచ్చేస్తా ఉంది. మనం పండించిన పంట ఒక యాప్ లో పెట్టి తీసుకుంటే ఆటోమేటిక్ గా ఎంత దాంట్లో ఎరువు ఉంది, ఎంత క్రిమి సంహారక మందులు ఉన్నాయో ఆటోమేటిక్ గా వచ్చేస్తా ఉంది. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడే మిత్రుడు చెప్పాడు, ఒక ట్రైన్. ఒకప్పుడు అన్నదాత అంటే మారు పేరు పంజాబ్, andhrapradesh. Punjab నుంచి ఎవ్రీడే ఒక రెండు ట్రైన్లు ఢిల్లీకి వెళ్తున్నాయి. ప్రత్యేకంగా క్యాన్సర్ పేషెంట్లు తీసుకొని ఢిల్లీకి వెళ్ళి ట్రీట్మెంట్ ఇచ్చి మళ్ళా తీసుకొస్తున్నారు. దానికి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, అలాంటి పరిస్థితి రాష్ట్రానికే కాదు, ఇక్కడుండే రైతు దేశానికి ప్రపంచానికి అలాంటి పరిస్థితి క్రియేట్ చేయకూడదు. అది.